గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మే 29 సంబంధించిన కరెంట్ అఫైర్స్ని అయితే గమనిద్దాము. మొదటి వార్తను గమనిస్తే, తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ ఆపరేషన్ కుమార్ సింగ్ను సిఫారసు చేసిన కొలీజియం. ఈయన త్రిపుర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రస్తుతం పనిచేస్తున్నాడు. మరొక వార్తను గమనించినట్లయితే, 2025-26 ఖరీఫ్ సీజన్కు సంబంధించి 14 పంటలకు కనీస మద్దతు ధరను ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. ఈ మద్దతు ధరను వ్యవసాయ వ్యయ మరియు ధరల కమిషన్ సిఫారసుల ఆధారంగా ప్రతి సంవత్సరం రెండుసార్లు అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. 22 పంటలకు ఈ కనీస మద్దతు ధరను ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఈ మద్దతు ధర ప్రకారమే రైతుల నుంచి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. మరొక న్యూస్ను గమనించినట్లయితే, ఇందిరమ్మ అమృత పథకం. ఈ పథకంను రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మే 29 నాడు ప్రారంభించనున్నారు. ఈ యొక్క పథకం యొక్క నినాదం ఆడపిల్లలకు శక్తినిద్దాం, ఆరోగ్య తెలంగాణను నిర్మిద్దాం. ఈ పథకాన్ని పైలట్గా 3 జిల్లాల్లో అమలు చేయనున్నారు. అవి కొమరంభీం ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో అమలు చేయనున్నారు. ఈ జిల్లాలలో బాలికల రక్తహీనత అధికంగా ఉంది. రాష్ట్రంలో 14 నుంచి 18 సంవత్సరాల బాలికలతో రక్తహీనత సమస్యలను తగ్గించడం ఈ పథకం యొక్క లక్ష్యం. ఈ పథకం ద్వారా పల్లీలు, చిరుధాన్యాలతో తయారైన చిక్కీలను అంగన్వాడీ కేంద్రాల ద్వారా ప్రతి నెల 30 చిక్కీలను బాలికలకు ఉచితంగా పంపిణీ చేయనున్నారు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే 5 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో 64.7% బాలికలు రక్తహీనతతో బాధపడుతున్నట్లు పేర్కొనడం జరిగింది.